హాయ్ అండి, welcome back to SANN VLOGS. నేను మీ ఆదిలక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు టమాటా వండబోతున్నాము. అందరింట్లో చేసేదేనండి. ముందుగా మనకి సరిపడా పప్పుని కుక్కర్లో కడిగి పెట్టుకొని ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరకాయలు, 3 టమాటాలు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని మూత పెట్టేసుకోవడమేనండి. ఒక 4-5 విజిల్స్ రాగానే ఉడికిపోయినట్టే. 4 విజిల్స్ వచ్చేసినాయండి. ఇప్పుడు మూత తీసి చూసుకుంటే పప్పు ఉడికిపోద్ది. ఇంకొంచెం ఉడకాలి. ఇందుట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని మెదుపుకొని 2 స్పూన్స్ కారం కూడా వేసుకొని కలుపుకొని, చింతపండు నానబెట్టుకున్నాం కదా కొంచెం, అది కూడా వేసేసుకొని కొంచెం ఉడికితే 2 విజిల్స్ వచ్చే వరకు మళ్ళీ పెట్టుకుంటే బాగా ఉడికిపోతుంది. చింతపండు పులుసు కూడా పోసేసుకున్నాక ఒకసారి మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ రాగానే మళ్ళీ పెట్టుకున్నాం అనుకో, రెడీ అయిపోతుంది. తీసి తాలింపు పెట్టేసుకోవటమే. పప్పు ఉడికిపోయిందండి. వేరే గిన్నె తీసుకొని తాలింపు కోసం ఒక 2 గరిటెలు, అంటే మా చిన్న గరిటె కాబట్టి 2 గరిటెలు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులన్నీ, వెల్లుల్లిపాయలు, ఆయిల్ హీటెక్కింది. హీటెక్కగానే ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుంటే కొంచెం స్పైసీగా వేగుతాయి. తర్వాత తాలింపులు వేసేసుకొని ఎండుమిరగాయలు, కరివేపాకు వేసుకొని తాలింపు వేగగానే పక్కన పప్పు ఉడికిపెట్టుకున్న కొంచెం ఒక చిన్న ఉల్లిపాయ కూడా వేసుకుంటే బాగుంటుంది. అవి వేగంగానే పక్కన ఉడికిపెట్టుకున్న పప్పును కూడా వేసేసుకుంటే టేస్టీ టేస్టీ పప్పు టమాటా తయారైపోయినట్టే. మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ గురించి SANN vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.